Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. చార్మినార్ ఆషాఢ మాస బోనాల జాతర ఉత్సవాలు గురువారం గోల్కొండ శ్రీ జగదాంబ అమ్మవారికి సమర్పించే మొదటి బోనంతో ప్రారంభమవుతున్నాయి. జూలై పదమూడున సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పించనున్నారు. జూలై ఇరవైన పాత బస్తీతో పాటు నగరంలో అంగరంగ వైభవంగా బోనాల జాతర ఉత్సవాలు జరగనున్నాయి. జూలై ఇరవై ఒకటిన పాత బస్తీలో భక్తి శ్రద్ధలతో అమ్మవారి సామూహిక ఘటాల ఊరేగింపు, తదనంతరం మారు బోనంతో ఈసారి ఆషాఢ మాస బోనాల జాతర ఉత్సవాలు ముగియనున్నాయి.
ఉత్సవాలకు ప్రభుత్వం ఇరవై కోట్ల నిధులను ఇప్పటికే మంజూరు చేసింది. పాత బస్తీలో నిర్వహించే బోనాల జాతరకు మరో పది కోట్ల నిధులను అదనంగా కేటాయించాలని భాగ్యనగర్ శ్రీ మహంకాళి జాతర బోనాల ఉత్సవాల ఉమ్మడి దేవాలయ ఊరేగింపు కమిటీ ప్రతినిధులు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ కోరారు. ఉత్సవాల్లో భాగంగా సప్త మాతృకల సప్త బంగారు బోనం పూజ కార్యక్రమాలను కన్నుల పండుగ నిర్వహించడానికి భాగ్యనగర్ శ్రీ మహాకాళి జాతర బోనాల ఉత్సవాల ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ సిద్ధమైంది. కాగా ఈసారి బంగారు బోనం ఏడు గుళ్లకు కాకుండా కేవలం మూడు దేవాలయాలకు మాత్రమే పరిమితమవుతుంది. గోల్కొండ జగదాంబ అమ్మవారితో పాటు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారు, బల్కంపేట ఎల్లమ్మ తల్లికి నిషా క్రాంతి బంగారు బోనాన్ని సమర్పించనుంది. ఇక విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి జోగిని శ్యామల బంగారు బోనాన్ని ఎత్తనుండగా, మరో జోగిని ఆవిక పెద్దమ్మ తల్లి, చార్మినార్ లాల్ దర్వాజా అమ్మవార్లకు బంగారు బోనాలు ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ నిర్వాహకుల ద్వారా సమర్పించనున్నారు. జూన్ ఇరవై ఆరున గోల్కొండ అమ్మవారికి సమర్పించే మొదటి బంగారు బోనంతో ఈసారి ఆషాఢ మాసం బోనాల జాతర ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. సప్త మాతృకల సప్త బంగారు బోనం కార్యక్రమంలో భాగంగా గోల్కొండ అమ్మవారికి మొదటి బోనం సమర్పించనున్నారు. భాగ్యనగర్ శ్రీ మహంకాళి జాతర బోనాల ఉత్సవాలు ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ తరపున శ్రీ జగదాంబిక అమ్మవారికి పట్టు వస్త్రాలతో పాటు బంగారు పాత్రలో మొదటి బోనాన్ని సమర్పించనున్నారు. ఇరవై తొమ్మిదిన విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి రెండవ బంగారు బోనం, జూలై రెండున బల్కంపేట అమ్మవారికి మూడో బంగారు బోనం, జూలై నాలుగున జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లికి నాలుగో బోనం, జూలై పదిన సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి ఐదవ బంగారు బోనం, పదిహేనున చార్మినార్ శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారికి ఆరో బంగారు బోనం, జూలై పదిహేడున లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి చివరి ఏడవ బంగారు బోనం సమర్పించనున్నారు.